అందరికీ నమస్కారం సాయి న్యూస్ కి స్వాగతం ఇప్పుడే అందిన వార్త ఈపీఎఫ్ఓ పెన్షనర్ల మహా ధర్నా డిమాండ్ లిబే వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేకుండా కంప్లీట్ గా చూడండి వీడియో మీకు నచ్చినట్లయితే మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఈపీఎఫ్ఓ పెన్షనర్లు తమ డిమాండ్ల సాధన కోసం మంగళవారం నగరంలోని సత్పూర్ ప్రాంతంలోని సా స్థానిక కార్యాలయం వెలుపల ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పెన్షనర్లు ప్రదర్శన నిర్వహించారు ప్రస్తుతం కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లిస్తున్న నిరాశనకారులు తమ సంవత్సరాల సహకారాన్ని ప్రతిబింబించే మొత్తం తొమ్మిది వేలకు పెంచాలని ఏకగ్రీవంగా విజ్ఞప్తి చేశారు ఆర్థిక ఉపశమనంతో పాటు పెరుగుతున్న జీవన వ్యయాన్ని ఎదుర్కోవడానికి కరువు బత్యం ఉచిత ప్రభుత్వ వైద్య సేవలు మరియు ప్రభుత్వ ఆహార భద్రత చట్టంలో చేరడం వంటి ముఖ్యమైన మద్దతు వారికి వారి డిమాండ్లు విస్తరించాయి ఈ నిరసనకు నాసిక్ జిల్లా ఈపీఎఫ్ఓ పెన్షనర్స్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజు దేస్లే నాయకత్వం వహించారు కేంద్రం పెన్షన్ మొత్తాన్ని పెంచాలని గత పదిహేను సంవత్సరాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం కానీ ఫలించలేదు కేవలం వెయ్యి రూపాయలతో నిర్వహించడం కష్టం అందుకే కేంద్రం దృష్టిని ఆకర్షించడానికి మేము ప్రదర్శనలు నిర్వహించామా అని ఆయన తెలిపారు ఈపీఎఫ్ నైన్టీ ఫైవ్ కింద దాదాపు నూట ఎనభై ఆరు సంస్థలు ఉన్నాయి ప్రస్తుతం ఈపీఎఫ్ఓ నైన్టీ ఫైవ్ కింద దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు వీరిలోని మహారాష్ట్రలో పద్దెనిమిది లక్షలు ఉన్నారు వీరుల ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పెన్షనర్లు తమ పెన్షన్ను వెయ్యి రూపాయల నుండి తొమ్మిది వేలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో